అమ్మా, ఆవకాయ ఎలా చేయాలి?
ఇదిగో అమ్మా, 6 డబ్బాలు ముక్కలు దీంట్లో వేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ వేసి స్నానం చేస్తాము. ముక్కలకి బాగా నూనె పోసుకొని కలుపుకోవాలి. ఇదిగో పోస్తున్నాను చూడండి. గట్టిగా ఉంటదండి ముక్క. ఇలా పోసుకోవడం వల్ల సంవత్సరం అంతా నిలవ ఉంటది, గట్టిగా ఉంటది ముక్క. ముక్కలన్నీ బాగా నూనె కలిసినాయి చూడండి, బాగా స్నానం చేసినాయి ముక్కలు. మ్యాంగో మిర్చి పౌడర్ అండి ఇది. 2 కేజీలు ఆవు పిండికి 2 కేజీలు కారం వేస్తున్నాము. ఇప్పుడు కొంచెం ఒక 50 గ్రాములు పసుపు వేసాను, వేస్తున్నాము. బరువు ఎక్కువ ఉంటది కదా, తక్కువ వేసుకోవాలి. తర్వాత మూడో రోజు చూసుకొని కలుపుకోవాలి అండి. మెంతిపిండి తక్కువ వేసుకోవాలి, ఒక 100 గ్రాములు వేసుకోవాలి. మెంతులు పావు కిలో అరకిలో వేసుకుంటే బాగుంటుంది ఊరిన తర్వాత. ఇదిగో 2 కేజీలు ఆవాలకి 2 కేజీలు కారం. ఇలా బాగా కలుపుకోవాలండి.
Mixing mixing mixing.
ఇదిగో ఇంగ వేసుకుంటున్నాను చూడండి, కమ్మదనానికి ఇంగవ. కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఆయిల్లో వేసి ఇలా కలిపాను కదా చూడండి ఇదిగో ఇట్లాగా. ఇప్పుడు ఈ ఓట కూడా ఇలా కలుపుకున్నాను నూనె పోసేసి. పల్లీల నూనె పోసామండి, 6 ప్యాకెట్లు పోసానండి. 6 డబ్బాల ముక్కలకి 6 ప్యాకెట్ నూనె, డబ్బాకి ఒక ముక్క చొప్పున, ఒక ప్యాకెట్ చొప్పున పోసాను. కలిపేసాను చూడండి. మూడో రోజు మళ్ళీ కలుపుకుందాము, ఎండలో పెట్టుకోవాలి. ఆర్డర్ వచ్చిందండి, పచ్చడి చేశాను మలేషియా వాళ్ళకి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.